ఆదిత్యతో అలేఖ్య మాట్లాడుతూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే కంగారు పడుతూ మాట్లాడడానికి ఇష్టం లేక తనైతే తలదించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అలేఖ్య అయితే ఏంటి బావగారు మీరు నాతో ఏదైనా చెప్పాలా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే లేదు అని చెప్పేసి అక్కడి నుండి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక వెళ్ళిపోతూ ఉంటే అలేఖ్య ఆదిత్యని వెళ్ళనివ్వకుండా తన చేతిని గట్టిగా పట్టుకుంటుంది. అది చూసి ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అలేఖ్య ఆదిత్య చేతిని పట్టుకొని ఆగండి బావగారు, నాకెందుకో భయంగా ఉంది అంటూ ఆదిత్య చేయి పట్టుకొని ఆపుతుంది. అది విని ఆదిత్య అయితే ఉండు మీ అక్కని పిలుస్తాను అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. అయినా సరే అలేఖ్య ఆదిత్య చేయి పట్టుకొని వదలకుండా ఆదిత్యని గట్టిగా లాగుతుంది. ఇక లాగేసి ఆదిత్యని వెనక నుండి గట్టిగా హగ్ చేసుకొని తనైతే చాలా సంతోషిస్తుంది. అది చూసి ఆదిత్య చాలా చిరాకు పడుతూ ఉంటాడు. అసలు నువ్వు ఏం చేస్తున్నావు, వదులుతావా లేదా అంటూ ఆదిత్య దివ్యతో అంటూ ఉంటాడు. అది వినగానే అలేఖ్య అయితే లేదు బావగారు నాకెందుకో భయంగా ఉంది బావగారు, ఇలానే కొద్దిసేపు ఉందామా బావగారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అటుగా జీవన వస్తుంది. జీవన వచ్చి అబ్బా ఏంటి బావగారు బొత్తిగా బుద్ధి అనేదే లేదా, తన భార్యని ఎప్పుడు హగ్ చేసుకునే ఉంటాడా, ఎప్పుడు తన భార్య తన పక్కనే ఉండాలా, ఏంటి బావగారు రాత్రి పగలు అంటూ తేడా ఉండదా ఏంటా అంటూ చిరాకు పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆదిత్య చిరాకు పడుతూ ఉండడం చూసి జీవన అయితే ఏంటి బావగారు కుట్టి హగ్ చేసుకుంటే భయపడుతున్నారేంటి, అసలు ఏమైంది అంటూ చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న దివ్యాని చూసి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఆ అలేఖ్య చేతులు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జీవన అది చూసి ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇప్పుడు ఈ టైంలో కానీ కుట్టి ఇక్కడికి రావాలి, అసలు ఉంటుంది కదా అసలైన రంగం అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే వెంటనే అలేఖ్య చేతులను విడిపించుకొని తనైతే తనని దూరంగా పెడతాడు. అయినా సరే అలేఖ్య ఆదిత్య చేతులు పట్టుకొని బావగారు మీరు ఇక్కడే ఉండండి బావగారు, ప్లీజ్ బావగారు నాకు ఎందుకో భయంగా ఉంది బావగారు, బావగారు మీరు ఇక్కడే ఉండండి అంటూ అలేఖ్య అయితే ఆదిత్య చేయి పట్టుకొని అంటూ ఉంటుంది. అది వినగానే జీవన అయితే ఇప్పుడు కుట్టి వస్తే బాగుండు, ఇది ఎక్కడ ఉందో ఏంటో అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. చూసేసరికి కుట్టి కూడా అప్పుడే అటువైపు వస్తూ ఉంటుంది. అది చూసి జీవన అయితే ఎస్ ఇప్పుడు ఏం జరుగుతుందో చూడాలి, నాకు చాలా ఆతృతగా ఉంది అని చెప్పి జీవన అక్కడే అలా నిలబడి చూస్తూ ఉంటుంది. అలా ఆదిత్య ఇబ్బంది పడుతూ ఉంటే అలేఖ్య అయితే ఆదిత్య చేయి పట్టుకొని బావగారు బావగారు అంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే అరే ఏం చేస్తుంది ఈ దివ్య అంటూ అక్కడికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఆదిత్య అయితే చూడు చూడు ఆనంది, తనకి ఏదో భయంగా ఉందంట అని చెప్పి అంటాడు. వెంటనే ఆనంది ఆ అలేఖ్య దగ్గరికి వెళ్ళి అలేఖ్యని పట్టుకొని ఏమైంది దివ్య, నీకేం కాదు, నీ చుట్టూరా మేమున్నాం కదా, నువ్వేం బాధపడకు దివ్య, నీకు అందరం ఉన్నా, నువ్వేం భయపడకు అని చెప్పి అంటూ ఉంటుంది. If you like this video please subscribe.